ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో టీ షర్ట్స్ టాస్క్ జరుగుతుంది కదా. అయితే ఊహించని ట్విస్ట్ వచ్చింది. ఏంటంటే బిగ్ బాస్ ఇంకా ఆఖరిలో రోహిణి అండ్ నిఖిల్ మాత్రమే మిగిలారు. అంటే వీళ్ళిద్దరు టీ షర్ట్సే పడాలన్నమాట. అయితే ఇంక చింపుకోవడాలు కొట్టుకోవడాలు పెట్టుకోకుండా హౌస్ మేట్స్ డెసిషన్ అని చెప్పేసి చెప్తాడనమాట. అయితే హౌస్ మేట్స్ డెసిషన్ వచ్చేసరికి నిఖిల్ ఏమంటాడంటే, నేను ఇప్పటివరకు మెగా చీఫ్ అవ్వలేదు, నేను అవ్వాలనుకుంటున్నాను అంటాడు. అయితే నెక్స్ట్ రోహిణి కూడా తన పాయింట్స్ అని చెప్పుకుంటుంది, నాకు ఓట్లేయండి అని అంటది. అయితే అక్కడ ఫస్ట్ ఓట్ ఎవరు వేస్తారంటే గౌతమ్ వేస్తాడు. గౌతమ్ వేసేటప్పుడు ఏమంటాడంటే, మీరందరూ వైల్డ్ కార్డ్స్ వాళ్ళని ఫస్ట్ వచ్చిన వాళ్ళు అందరూ కూడా గుమిగూడి వైల్డ్ కార్డ్స్ని బయటికి పంపించాలి అని చెప్పేసి మా మీద కక్ష కట్టి అదేంటిది మీరు మమ్మల్ని నామినేట్ చేయడానికి చాలా సిద్ధపడ్డారు, కానీ వైల్డ్ కార్డ్స్ అంటే చాలా కష్టం అంటూ మాట్లాడితే అప్పుడు Prithvi super duper next level point తీశాడు. ఏంటంటే అది మీరు మేమేదో వైల్డ్ కార్డ్స్ని బయటికి పంపించాలి బయటికి పంపించాలని అన్నారు, కానీ బిగ్ బాస్ మీరు రాకముందే 12 మంది వైల్డ్ కార్డ్స్ వస్తున్నారు, వాళ్ళని మీరు ఆపాలి, వాళ్ళు తుఫాను, వాళ్ళు సునామీ, వాళ్ళు వస్తే మీ ఇప్పటి వరకు మీరున్న వాళ్ళు ఎలిమినేట్ అయిపోతారు, ఆలోచించుకోండి అంటూ మాకు కఠినమైన గేమ్స్ పెట్టారు. మరి దానికేమంటారు? బిగ్ బాసే చెప్పాడు మిమ్మల్ని బయటకు పంపించమని, అయినా మెగా క్లాన్ అయిన తర్వాత మేము అసలు వైల్డ్ కార్డ్స్ గురించి ఏమీ అనుకోలేదు, ఓజీ క్లాన్ ఉన్నప్పుడు మాత్రమే అనుకున్నాం. ఇప్పుడు గత 5 వారాలుగా అంటే ఎప్పుడో 5-6 వారాలు 6th వీక్లోనో 7th వీక్లోనో అలా అప్పుడు జరిగింది కదా, ఒక 4 వీక్స్ బ్యాక్ జరిగింది. ఇప్పుడు ఎందుకు అంటున్నావు అంటే అప్పుడు గౌతమ్ మళ్ళీ శృతి మించాడు. ఏమన్నాడంటే అదేంటిది నువ్వు నిఖిల్ని ప్రొటెక్ట్ చేయలేదా, నువ్వు నిఖిల్తో కలిసి ఆడలేదా అంటే ఇంకా పృథ్వీ కోపం వచ్చింది. నేను నిఖిల్ని ఎక్కడ ప్రొటెక్ట్ చేశాను ఫ్రెండ్, ఇప్పుడు కొంతమందికి ఫ్రెండ్షిప్ అనేది కుదురుతుంది, అది ప్రతిదీ ప్రొటెక్ట్ అంటే ఎలా కుదురుతుంది? మరి బిగ్ బాస్ అలా అనుకుంటే వైల్డ్ కార్డ్స్ వచ్చే ముందే తుఫాను సునామీ వాళ్ళని పైకి మీరు వాళ్ళని ఆపాలి అంటే ఆ టాస్క్లు ఆడాలి, వాళ్ళని మీరు భరించడం కష్టం అంటూ మాట్లాడాడు. మరి అలా మాట్లాడితే ఎవరికైనా అది శత్రుత్వమే అవుతుంది. కానీ ప్లీజ్ ప్లీజ్ వైల్డ్ కార్డ్స్ లోపలికి రండి మేము ఎలిమినేట్ అయిపోతామని ఏ కంటెస్టెంట్ అనరు కదా. అదే పాయింట్ చెప్పాడు. అయితే నేను నిఖిల్ని ఎక్కడ ప్రొటెక్ట్ చేశానో చెప్పు అంటే చెప్పలేకపోయాడు గౌతమ్. అలాంటప్పుడు మాట్లాడుకో ప్రొటెక్ట్ గిటెక్ట్ అని, నువ్వు తప్పు మాట్లాడావు, చదువుకున్న వాడివే కదా, నువ్వెందుకు కరెక్ట్గా చేయలేకపోతున్నావు అంటూ మాట్లాడడం జరిగిందనమాట. సో మొత్తానికి అయితే మాత్రం సూపర్ పాయింట్ తీశాడు పృథ్వీ. ఎందుకంటే బిగ్ బాసే వాళ్ళు మీ శత్రువులు అన్నప్పుడు మరి వాళ్ళని బయటకు పంపించడం కోసం వీళ్ళు ప్లాన్లు వేయరా? అయినా మెగా క్లాన్ వచ్చినప్పుడు వాళ్ళు అసలు ఏమీ మాట్లాడలేదు, ఇంక అందరూ ఒకటైపోయారు.